జై శ్రీరామ్. ఇది మారుతీ Alto eight hundred sir, L X I, రెండు వేల పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి పదకొండు నెల రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. షోరూమ్తో వచ్చిన టైర్లే సార్. గ్లాసులు అన్ని ఒరిజినలే, అన్ని సిబి కోడ్తోనే ఉన్నాయి. ఇది సిబి కోడ్. డోర్లు కూడా అన్ని ఒరిజినలే, ఏడ రస్ట్ రాలేదు బండికి. దీనికి ఒక సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. ఇరవై తొమ్మిది వేల నాలుగు వందలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనర్ బండి. ఈ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నది వాళ్ళు, దీంతో దీనికి రాదు. ఓన్లీ సింగిల్ ఎయిర్ బ్యాగ్ మాత్రమే వస్తుంది సార్. నార్మల్ ఏసీ ఉంటుంది. కేవలం ఇరవై తొమ్మిది వేల నాలుగు వందలు మాత్రమే తిరిగింది సార్, ఫస్ట్ ఓనర్ బండి. ఏడ సీట్ కవర్లు కూడా అన్ని మంచిగా కొత్తగానే ఉన్నాయి, ఏడ డ్యామేజ్ కూడా లేదు. సింగిల్ డ్రైవే నడుపుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి పదకొండు నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇది కూడా సిబి కోడే, ఇది కూడా సిబి కోడే. టైర్లు కూడా షోరూమ్తో వచ్చిన టైర్లే ఉన్నాయి. కంపెనీతో వచ్చిన డోర్ స్టిక్కర్లు. వెనక సీట్ కవర్ కూడా ఏడ డ్యామేజ్ లేదు, సీట్ కవర్ కూడా మంచిగానే ఉంది. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. కంపెనీ వీల్ క్యాప్లే ఉన్నాయి. రాకేష్ డిక్కీ సిబి కోడ్. చిన్న చిన్న గీతలు ఈ అపార్ట్మెంట్లో పెడితే చిన్న చిన్న గీతలు గీసినట్టున్నారు. హైదరాబాద్ నుంచి అమ్మడానికి వచ్చింది. డోర్లు కూడా అన్ని ఒరిజినలే. ఈ గీ సాఫీ రావే రాకేష్? అవు లచ్చనా, ఈ సాఫీ ఏవా గిది? కంపెనీతో నచ్చిన డెక్కి, డిక్కీ కంపెనీతో నచ్చింది. ఒరిజినల్ డెక్, ఒరిజినల్ డిక్కీ. ఏడ గీతల వల్ల బండి స్టెప్ని ఆల్రెడీ ఒకసారి వాడిర్రు. డిక్కీ కూడా ఒరిజినల్, డిక్కీ బాటమ్ కూడా ఒరిజినల్. సెన్సార్స్ ఉంటాయి సార్ దీనికి, రివర్ రివర్స్ సెన్సార్స్ ఉంటాయి. డీప్ సౌండ్ వస్తుంది దగ్గర దాకా పోతే మనకు. రెండు వేల ఇరవై ఒకటి పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి పదకొండు నెల రిజిస్ట్రేషను. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి, అన్ని షోరూమ్తో వచ్చిన డోర్లే ఉన్నాయి. గ్లాసులు కూడా అన్ని సీబీ కోడ్తోనే ఉన్నాయి, ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. వెనక టైర్లు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. చిన్న గీతలు, చిన్న చిన్న గీతలు పడ్డాయి. ఇది కూడా అపార్ట్మెంట్లో ఇది కోరుకునే గిరి గిరినట్టుంది. ఈడ చిన్న బంపర్కు చిన్న గీతలు పడ్డాయి. బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. బండికి వారంటీ కూడా ఉంది, ఎక్స్టెండెడ్ వారంటీ ఉంది. షోరూమ్తో నచ్చిన డోర్లే ఉన్నాయి, షోరూమ్తో నచ్చిన గ్లాసులే ఉన్నాయి అన్ని. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు కస్టమరు. రేట్ ఏదైనా ఉంటే మాట్లాడచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా సిబి కోడ్తోనే ఉంది.
Right apron okay, chassis position okay. Bumper కూడా షోరూమ్తో వచ్చిన బంపరే ఉంది. బానట్ కూడా షోరూమ్తో వచ్చింది. ఏడ కూడా పానా పెట్టలేరు బండికి. ఇది చేసి నెంబర్. మీకు ఏమైనా షోరూమ్ ట్రాక్ కావాలంటే ఈ నెంబరు షోరూమ్ వాళ్ళకి చెప్తే వాళ్ళు మీకు ట్రాక్ కూడా ఓపెన్ చేసి ఇస్తారు. Left apron okay. కొంచెం వర్షం పడుతుంది, అందుకే కొంచెం దుమ్ము దుమ్ము ఉంది బండి. కీ దీపు బయటకు. బండి ఒకసారి చూపెడతా చూడు. చిన్న చిన్న గీతలు పడ్డాయి తప్ప బండి ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అంతా ఒరిజినల్ ఉంది బండి. నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. బంపర్కు చిన్న గీతలు పడ్డాయి తప్ప బంపర్ కూడా రిప్లేస్ కాలేదు. బండికి వారంటీ కూడా ఉంది, వన్ ఇయర్ వరకు ఇంకా ఎక్స్టెండ్ వారంటీ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి కష్ట కీ రాకేష్ ఇరవై తొమ్మిది వేల నాలుగు వందలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది బండి. కీ పెట్టు. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది సార్ దీనికి. ఇరవై తొమ్మిది వేల నాలుగు వందలు తిరిగింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు చెప్తున్నాడు సార్. ఫైనల్ రేట్ అంటున్నాడు, కానీ రేట్ మాట్లాడచ్చు, కొంచెం రేట్ తగ్గుతుంది. ఆయన మూడు లక్షల అరవై వేలు చెప్తున్నాడు. బాగా మార్కెటింగ్ ఏముండదు సార్. ఇంకేమైనా బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నమ్మ నెంబర్ సార్. ఈ నెంబర్ కాల్ చేయండి. రెండు వేల ఇరవై ఒకటి పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి పదకొండు నెల registration. Maruti Alto eight hundred L X I single air bag వస్తుంది. ఇరవై తొమ్మిది వేల నాలుగు వందలు తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది బండికి, వారంటీ కూడా ఉంది, ఎక్స్టెండెడ్ వారంటీ కూడా ఉంది వన్ ఇయర్ వరకు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు చెప్తుండ్రు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్న నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.